నామదేవత్యాః సహ కుటుంబానాం పగిడిపాలగోత్రోద్భవస్య పమిడిపాలగోత్రోద్భవస్య రాంబాబు నామధేయస్య ధర్మపత్ని రమాదేవి నామదేవత్యాః పవన్ అఖిల్ నామధేయస్య సాయి వైష్ణవి నామదేవత్యా సహ కుటుంబానాం అక్షంతల గోత్రోద్భవస్య మస్తాన్ రావు నామధేయస్య ధర్మపత్ని సుబ్బాయమ్మ నామదేవత్య వెంకటేష్ నామధేయ అమరలక్ష్మీ నారాయణ నామధేయస్య వెంకటలక్ష్మీ నామదేవత్య లక్ష్మీ దుర్గా నామదేవత్యాః శ్రీలతా నామదేవత్య మహేశ్వరీ నామదేవత్య వృద్ధ భగవాన్ శ్రీ కాశీశ్వరనాథ నామధేయస్య సహ కుటుంబానాం ఏకనాటి వారి గోత్రం
యజమానస్య ఏకనాటి
శ్రీమద్వైద్య
శ్రీ వెంకటేశ్వర స్వామినః
వార్షిక కళ్యాణ మహోత్సవారాధన కర్మణి అస్య శ్రీ పాంచరాత్ర నమస్కారం చేసుకొని మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య మోక్ష సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవ ఆరాధన కర్మణి ఆచార్య శ్రీహస్తే తదంగ పాత్రాసాధనం నమః. స్నానీయం పరికల్పయామి. శాంతి శుద్ధోదక రూపిణే నమః. శుద్ధోదకం పరికల్పయామి. శోషణ దాహన ప్లావనాన్ని నిర్విశోధ్య సురభిముద్రయ అమృతీకృత్య కించిత్ కించిత్ జలం అర్ఘ్యపాత్రే అన్యపాత్రే గృహీత్వా ఓం వామపార్శ్వే వేదికోపరినిధాయ తస్మిన్ వైకుంఠాద్ విరజానద్యై నమః. ఆగచ్చ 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 స్వాహ. అతః అష్టాక్షర్య సప్తవారాభిమంత్ర్య ఓం నమో నారాయణాయ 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 ఓం నమో నారాయణాయ. అర్ఘ్యాది పాత్రేషు కించిత్ కించిత్ జలం నిక్షిప్య శేషజలేన పూజా ద్రవ్యాన్ని ఆత్మానం చ కూర్చేన ప్రోక్షయేతో. తమలపాకు పట్టుకొని నీళ్లు మొత్తాన్ని కలుపుకొని మీ దగ్గర ఉన్నటువంటి పూజా సామాగ్రి మీద, ఆ స్వామి వారి మీద, మీ మీద ప్రోక్షణ చేసుకోండి.
ప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్త్రాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సవాక్యభ్యంతరజ్యోతిః పుండరీకాక్షాయ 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 నమః. మరలా రెండు అక్షతలు తీసుకోండి. విశ్వక్సేన స్వరూపమైనటువంటి గణపతిని మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం అదః శ్రీమతే విశ్వక్సేనాయ నమో నమః. ఓం యస్యద్ధిరత వక్త్రాధ్య పారిషద్య పరిష్యత విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనో తమాశ్రయేః. ఓం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాధినాథో ముద్రాచక్రే కరతల యుగే శంఖ దండో దదానో పరితో వదంతి స విశ్వక్సేనాన్నయంతి యోస్మ వేష్టయంచ వయం దిష్మః స విశ్వక్సేనాభిమృషిదాహవి విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నో శాంత ప్రచోదయాత్. నమస్కారం చేసుకొని అక్షతలు స్వామివారి దగ్గర వేయండి. ఓం భూహ విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం సువః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువ స్వః విశ్వక్సేనమావాహయామి. అతః ప్రణామ స్వాగత ప్రతిమ సన్నిధాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఆ విశ్వక్సేనుల వారి మీద ఒకసారి నీళ్లు చల్లండి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. మరలా 2 సార్లు చల్లండి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేన నమః. ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం ఇట్లా చల్లుతూ ఉండండి కొద్ది కొద్దిగా. ఓం ఆపోహిష్టామయో భవస్థాన వర్జేతదాతనః మహేరణాయ చక్షరి యోవశ్యవతమోరసః తస్య వాజయతే హరః ఉషతీరవ మాతరః తస్మా అరంగమామ ఓయస్యక్షయాయ జన్మద ఆపో జనేదాచనః. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఔపచారిక స్నానం సమర్పయామి. స్నాన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం మరలా 2 అక్షతలు తీసుకోండి. ఓం యువం వస్త్రాణి పేవసావసాదే యువారచిద్భ్రామంతవాహ సర్గాః ఆవాతిరతిమనృతాని విశ్వా ఆరుతేన మిత్ర వరుణా సచేదే. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థ అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీత ఒక విడి పుష్పం తీసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్ర ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుషమగ్రియం ప్రతిమంచ శుభ్ర యజ్ఞోపవేతం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సర్వ ఆభరణ అలంకరణార్థ అక్షతాన్ సమర్పయామి. మళ్ళా 2 అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సర్వాభరణ అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పై పూజయామి. అక్షతై పూజయామి. విడిపోలు తీసుకొని ఒక్కొక్కటి విశ్వక్సేనాయ నమః అని మనసులో అనుకుంటూ స్వామివారి దగ్గర పెడుతూ ఉండండి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. స్తోత్రవత్యా సమేతాయ నమః. సేనేశాయ నమః. శోభనాంగాయ నమః. ఓం కరివక్తాయ నమః. హరిప్రియాయ నమః. సర్వశాస్త్రార్థ తత్వజ్ఞానాయ నమః. సర్వాభీష్టవరప్రదాయ నమః. మణికుండలధరాయ నమః. తప్తకాంచన భూషణాయ నమః. కరివక్తాయ నమః. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాని పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. 2 కడ్డీలు వెలిగించండి.
ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. ఓం ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివ అర్ధ పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రా అన్నట్లు చేతితో అడ్డండి అట్లా. లాస్ట్లో వెలిగిద్దాం అందరం కలిసి, ఇట్లా చూపించుకోండి. ధూపమాగ్రాపయామి. మూర్ధానం దివ అర్ధ పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్ని కవిగం సమ్రాజమతిథి జనానామాసన పాత్రం జనయంతు దేవాః. కర్పూరం బిళ్ళ ఇంటి నుండి. ఓం ధూపమాగ్రాపయామి. ధూపం సందర్శయామి. దీపేభ్యస్వజాత వేధోపఘ్నిరుతిం మమ వసోగుస్యమకిమావహ జీవనం చ దిశో దశ. సాక్షాత్ దీపం సందర్శయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధూపదీపాంతరం ఓ చుక్క నీరు చల్లండి. అమ్మ నైవేద్యం పెట్టండి, ఒక పండు నైవేద్యంగా పెట్టండి. నైవేద్యం చ, ఆ పండు మీద ఒక చుక్క నీరు చల్లండి. నైవేద్యం చ ప్రోక్ష్య పరిశించ శోషణ దాహన ప్లావణాని విరిశోధ్య సురభిముద్రయ అమృతీకృత్య దేవస్యత్యా సవిత ప్రసవే అశ్వినా బాహుభ్యాం పుష్ణ హస్తాభ్య మా దదే. 5 సార్లు చేయి ఉంచండి. ఓం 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 అమృత నైవేద్యం సమర్పయామి. తాంబూలం, ఇందాక తాంబూలం పెట్టారు కదా, దాన్ని పట్టుకొని నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. ముఖాసువాసనార్థం తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. మళ్ళా.